తెలంగాణలో మళ్లీ సవాళ్ల పర్వం మొదలైంది. లై డిటెక్టర్ టెస్ట్ కు నేను రెడీ, సీఎం రేవంత్ సిద్ధమా అంటూ సవాల్ విసిరారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే విచారణ ఎదుర్కొంటున్న కేటీఆర్ సీఎం ను సవాల్ చేయడం ఏంటని కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు.
రేవంత్ పై ఈడీ, ఏసీబీ కేసులున్నాయని నాపై కేసులు బనాయించారు. కేసులు నిగ్గు తేల్చేందుకు జడ్జి ముందు కూర్చుందామా? లై డిటెక్టర్ టెస్ట్కు రేవంత్ సిద్ధమా?
నువ్వు రెడీగా ఉన్న రేవంత్ రెడ్డి, నీకు ధైర్యం ఉంటే ముందుకు రా. నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్లో అయినా సరే, లేదా న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, ఏసీబీ న్యాయమూర్తి ఇంట్లో అయినా సరే, కోర్టులో అయినా సరే, లేదా ఈడీ ఆఫీస్లో అయినా సరే, ఎక్కడైనా నేను లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధం. నువ్వు కూడా రా, ఇద్దరం కూర్చుందాం.
ఇంట్లోనే పుట్టగొడుగులను పెంచుతూ నెలకి లక్ష వరకు సంపాదించవచ్చు. అది ఎలాగో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దొంగెవరో, ఎవరేందో, ఎవరి నిజాయితీ ఏందో రాష్ట్రం మొత్తం చూస్తుంది.
విన్నారుగా, ఇది కేటీఆర్ సవాల్. ఫార్ములా ఈకార్ రేసింగ్ కేసులో ఈడీ విచారణకు హాజరైన అనంతరం కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఏసీబీ అడిగిన ప్రశ్నల్నే ఈడీ అధికారులు అడిగారన్నారు ఆయన. ఏసీబీ ఈడీ అడిగిన క్వశ్చనరీ సీఎం రేవంత్ రెడ్డిదే అని ఆరోపించారు కేటీఆర్. రేవంత్ పై ఏసీబీ ఈడీ కేసులున్నాయి కాబట్టే అవే దర్యాప్తు సంస్థలతో తనపై కేసులు బనాయించారన్నారు. రేవంత్ రెడ్డిపై ఉన్న కేసులపై, తన మీద నమోదైన కేసులపై లై డిటెక్టర్ టెస్ట్ చేస్తే నిజాలు నిగ్గు తేలుతుందన్నారు. జడ్జి ముందు లై డిటెక్టర్ టెస్ట్ కు తాను సిద్ధమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమా అని సవాల్ విసిరారు కేటీఆర్. కేటీఆర్ సవాల్కు కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు. ఏసీబీ ఈడీ విచారణను ఎదుర్కొంటున్న కేటీఆర్ ముఖ్యమంత్రిని సవాల్ చేయడం ఏంటని ప్రశ్నించారు. పరిధి దాటి మాట్లాడడం సరికాదన్నారు ఆయన. ఈడీ ఏసీబీ విచారణకు సంబంధించిన వివరాలను బయటపెట్టడం కరెక్ట్ కాదన్నారు అద్దంకి దయాకర్.
కేటీఆర్ నేరారోపణ చేయబడ్డ ముద్దాయి అనే అంశాన్ని పక్కన పెట్టేసి తనే ప్రభుత్వాన్ని డైరెక్ట్ చేస్తున్నట్టుగా, తనే పోలీసులను డైరెక్ట్ చేస్తున్నట్టుగా కనబడుతున్నది. నిన్ను ఏసీబీ విచారణ చేస్తుంది, ఏసీబీ నువ్వు విచారణ చేస్తలే. పోలీసుల ఇంటర్నల్గా జరిగే వాటిని బయట చెప్పొచ్చా? రేపటి రోజున ఏం జరుగుతుందో ప్రజలు చూస్తారు, ఇలా లోకం తెలుస్తుంది. కానీ నీ యొక్క ఓవర్ యాక్షన్స్ బంద్ చేస్తే మంచిది అనేది నా యొక్క.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇంకా తామే అధికారంలో ఉన్నట్టు భ్రమపడుతున్నారని ఎద్దేవా చేశారు Devarakadra M L A Madhusudan Reddy. E D A C B కేసులను ఎదుర్కొంటున్న కేటీఆర్ సీఎంకు సవాల్ విసరడం హాస్యాస్పదమన్నారు ఆయన.